ఇటీవల సోషల్ మీడియా ప్రపంచంలో కొంతమంది హీరోయిన్లు గ్లామర్ ఒలకబోసుకొని ఫాలోవర్స్ పెంచుకునే ట్రెండ్ను అవలంబిస్తున్నారు. అయితే అది ఫాలోవర్స్ మాత్రమే కాదు, అప్పుడప్పుడు వారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన హిట్స్ కూడా క్యాప్షన్ల రూపంలో షేర్ చేస్తూ చర్చల్ని రేకెత్తిస్తున్నారు. అందమే కాదు, ఆడియన్స్ లో పాపులారిటీని సంపాదించి దర్శక నిర్మాతల దృష్టికి తీసుకురావడానికి ఇది కూడా ఒక మార్గంగా మారింది. ఇలాంటి గ్లామర్ ఫ్రెండ్లీ హాట్ ఫోటోషూట్లు రోజు ఒకటి రెండు షేర్ చేస్తూ అభిమానులు అలరించే మహిళలు ఒకరు దివి. ఆమె తాజాగా షేర్ చేసిన ఫోటోలు అభిమానులు సరికొత్త అనుమానాలు, ప్రశ్నలు రేకెత్తించాయి. Maroon red top, denim jeans ధరించి నడుము ఆకర్షణీయంగా కనిపించేలా పోజులు ఇచ్చిన దివి ఫోటోలలో కొన్ని ముసముస నవ్వులతో, మరికొన్ని వయ్యారపు స్టైల్లో ఉన్నవి. ఈ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. ఫాలోవర్స్ లో చాలా మంది కామెంట్స్ లో పాలరాతి శిల్పం, క్యూట్, అబ్బా అదిరింది అని మెచ్చుకుంటున్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఫోటోలకు దివి ఇచ్చిన క్యాప్షన్ మొత్తం అంతా నువ్వే మరి లవ్ ఎమోజీతో పెట్టడం. ఇది చూసిన నెటిజన్లు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు కొంప తీసి లవ్ లో పడిపోయావా అని కామెంట్ చేస్తే, మరికొంతమంది ఎవరితోనైనా డేటింగ్ లో ఉన్నావంటూ ఊహాగానాలు చేస్తున్నారు. మరికొందరు ఏంటి బేబీ సంగతులు అంటూ ఆశ్చర్యపడుతున్నారు. ఏది ఏమైనా దివి ఈ ఒక్క పోస్టుతోనే ఇప్పుడు వార్తల్లో నిలిచిపోగా సోషల్ మీడియాలో మరోసారి హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చర్చించబోతున్నది, ఇలాంటి సోషల్ మీడియా పోస్టులు నిజంగా కెరియర్ కి ఎంతగానో సహాయపడతాయా, లేదా గ్లామర్ తో పాపులారిటీ సంపాదించడం ఎంతవరకు సరైనదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.